పూర్వం మగధ రాజ్యంలో ఉన్న ఒక దట్టమైన అడవిలో ఎన్నో జంతువులు, పక్షులు నివసించేటివి. అవి వాటి యొక్క జీవనాన్ని ఎంతో ఆనందంగా గడిపేవి. అలా ఆ అడవిలో ఉన్న ఒక జింక నీళ్లు తాగడానికి సెలయేటి దగ్గరకు వెళ్ళింది. నీళ్ళల్లో తన ప్రతిబింబం చూసుకుంది. తన కొమ్ములు ఎంత పెద్దవో, ఎంత బాగా ఎదుగుతున్నాయో చూసి మురిసిపోయింది. తర్వాత కాళ్ళు చూసుకుంది. ఇష్, నా కాళ్ళు మాత్రం చీపురు పుల్లలా ఉన్నాయి, ఏం బాగాలేవు అనుకుంది. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత మళ్ళీ జింక ఆ సెలయేటి దగ్గరకు వెళ్ళి అలానే ప్రతిబింబం చూసుకొని మురిసిపోయేది. ఆ తర్వాత జింక తిరిగి తన స్థావరానికి వెళ్ళే సమయంలో హఠాత్తుగా ఒక సింహం తన మీదకు దూకపోవటం చూసింది. జింక భయంతో రివ్వున దూసుకుపోయింది. అది అలా పారిపోతూ పారిపోతూ అడవిలో చెట్ల గుబల్లోకి వెళ్ళిపోయింది. దాని అందమైన కొమ్ములు చెట్టు యొక్క కొమ్మలకు తగులుకొని ఇరుక్కుపోయాయి. సింహం దగ్గరికి వచ్చేస్తుంది. జింక కొమ్ములు వదిలించుకోవడానికి ఎంతో ప్రయత్నం చేస్తుంది. అదృష్టవశాత్తు సింహం మీద పడే లోపలే కొమ్ములు బయటపడ్డాయి. బతుకు జీవుడా అని జింక వేగంగా పారిపోయింది. మళ్ళీ సెలయేటి దగ్గరకు వెళ్ళి, ఎంత దద్దమ్మను నేను, బాగా లేవు అనుకున్న పుల్లల్లాంటి కాళ్ళు నన్ను కాపాడాయి. నేను మురిసిపోయిన కొమ్ములు నాకు ప్రాణం మీదకి తెచ్చిపెట్టాయి అని అనుకుంది. అలా మనకు ఉన్న దాంతో సంతృప్తి పడాలి అని మనకు ఈ కథ వివరిస్తుంది.